ఓకే, విత్ this ఇట్రా తమ్ముడు, ఇట్రా. ఏంటి బా, ఏంటి చెప్పు, నువ్వేం చదువుకున్నావు?
10th class sir. 10th class అయిపోయింది సార్.
10th class చదువుతున్నావా? ఎట్లా ఏమా ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అయిపోయింది సార్. ఇప్పుడు ఖాళీ సార్, ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను, ఇంట్లో కూర్చుంటున్నాను సార్.
ఎందుకు స్కూల్కి పోవడం లేదు?
10th class అయిపోయిన తర్వాత వెళ్ళలేదు సార్.
ఇంటర్మీడియట్కి ఎందుకు పోలేదు?
అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్.
ఏమా చదువుకోవాలి కదా, పట్టుదల కూడా ఉండాలి నీకు.
ఇంకో పరీక్ష ఉంది సార్.
ఇప్పుడు ఎట్లా అయింది ఇది?
కొత్త కాలనీ జగ్రెడ్డి గారి కాలనీలో మెయిన్ వైర్లు తగిలినాయి సార్. అంటే వేరే వాళ్ళు బిల్డింగు సెంటర్ రేకులు వేస్తున్నారు సార్. కిందకి వేసుకోవాలి సార్ ఆడు రేకుల షెడ్డు. మూరకత్తంగా బిల్డింగ్ కింద లేపాడు సార్ ఆడు. మా బిల్డింగ్ మీద మేకలు అడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్. కరెక్ట్గా ఫోన్ వచ్చింది సార్. ఎత్తి మాట్లాడుతుంటే సప్పమని లాగేసుకుంది సార్ మెయిన్ లైన్. ఇదిగోండి సార్, ఇదంతా ఇది.
చాలా బ్యాడ్. సరే, ఇప్పుడు నువ్వు 6,000 రూపాయలు వస్తుందా నీకు?
వస్తుంది సార్.
6,000 వస్తాను. ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వేమన్నా చేయడానికి?
నాకు ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు మా బ్యాటరీ బండి సార్, నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇస్తే sir.
ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి, ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి. సో that నేను ఈవీ స్కూటర్ కొనిమ్మంటాను, నువ్వే ఛార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు, నేను చేయమంటాను.
Yes sir.
నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో.
Yes sir.
నువ్వు కూడా 6,000 వస్తుందని గమ్మున ఇంట్లో కూర్చోవద్దు.
Yes sir.
నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి, చదువుకో, జీవితంలో పైకి రావాలి.
Yes yes sir.
భగవంతుడు ఏదో మనకి వచ్చింది, ఓసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి, జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి.
Yes sir. Yes sir.
వస్తావా?
వస్తాను సార్,
నాకు నమ్మకమేనా? నాకు మాట ఇస్తావా?
మాట ఇస్తున్నాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ కావాలి, బాగా చదువుకోవాలి, నువ్వు పైకి రావాలి. నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా, సరేనా?
Yes sir.
ఓకే.
ఫైన్, రండి.
బాబు ఇటు రండి అమ్మ, ఇటు రండి.
ఈయన వచ్చేయండి. తీసుకోండి. ఇంకొకటి ఉందా? టీ ఒకటి ఉందా? ఓకే, సో ఎక్కడి నుంచి వస్తాయి ఇప్పుడు? కాకినాడ నుంచా?
కాకినాడ.